ఏంటి నాయనా పగలంతా నేను చూసుకుంటా, నాదేం ఉండదు. అయ్య రాగానే అయ్య ఒళ్ళో చేరినావా? నాటకాలు పాపం. ఇప్పటిదాకా మూటలు మోసొచ్చా డాడీ, ఇప్పుడు నీ ఒళ్ళో రెస్ట్ తీసుకుంటా అన్నట్టు. ఏం ఎరగనట్టు అయ్య ఒళ్ళో కూర్చుంటే ఊరుకుంటానా? అదిగో గుడ్డు పెట్టా, తిన్నావా? నానేమో పెట్టలేదు పెట్టలేదు అంటాడు. చెప్పరా, నిద్ర వస్తుందా డాడీ? బజ్జు బజ్జు మా అమ్మ బజ్జువే, సారీ బజ్జు బాబోయ్ బజ్జు తల్లి అమ్మో హాయ్. నాన్న ఉంటే ఎక్కడలేని ధైర్యం వచ్చేస్తుంది. నైట్ అంతా నన్ను సంపుకు తినాల బంగారు తండ్రి.